కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. వాస్తుశాస్త్ర ప్రకారం ఇల్లు నిర్మాణం ఎలా ఉండాలి, ఇంటి గదులు ఏ ప్రదేశంలో ఉండాలి అని ఈరోజు తెలుసుకుందాం. వాస్తుశాస్త్ర ప్రకారం ఇల్లు నిర్మాణం ఎలా ఉండాలి, ఇంటి గదులు ఏ ప్రదేశంలో ఉండాలి గురించి వాస్తు గ్రంథాలలో ప్రస్తావించారు. వాస్తు ప్రకారం ప్రధాన ద్వారం తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఉండాలి. తూర్పు దిశ సూర్యోదయ దిశ. శక్తివంతమైన కిరణాలు తూర్పు దిశ నుండి మీ ఇంటిలోకి ప్రవేశిస్తాయి. మీ ఇంటి ప్రధాన ద్వారం ఈ దిశలో ఉంటే చాలా మంచిది. ఉత్తర దిశలోనే మీ ఇంటి కిటికీలు, తలుపులు ఉండాలి. ఇంటి బాల్కనీ, వాష్ బేసిన్ కూడా ఉత్తర దిశలోనే ఉండాలి. ప్రధాన ద్వారం ఉత్తర దిశలో ఉంటే మీరు ఖచ్చితంగా మీ జీవితంలో ధనవంతులవుతారు. ఇక అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్య భాగంలో బరువులు పెడితే మీ జీవితమే భారంగా మారుతుంది. మీ ఇంటి ముందు తులసి మొక్క, దానిమ్మ మొక్క ఇలా ఏదో ఒక మొక్కను మీ ఇంటి ముందు పెంచుకోండి. ఈ మొక్కలు మీ ఇంటి ముందు ఉంటే చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇంట్లో ముళ్ళ చెట్టు పెంచకూడదు. ముళ్ళ చెట్లు ఇంట్లో ఉంటే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అడుగడుగున ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూనే ఉంటారు. ఇంట్లో గోరింటాకు చెట్టును కూడా పెంచుకోకూడదు. వాస్తు ప్రకారం మీ ఇంట్లో పనిచేయని గడియారం ఉండకూడదు. మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీ ఇంట్లో విరిగిన వస్తువులు ఉంటే మీ ఇంటికి వాస్తు దోషం వస్తుంది. విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక నష్టం, అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. కాబట్టి ఈ వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే వాటిని తొలగించండి. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవటం చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడం కోసం ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్యమైన వస్తువులలో నెమలీకలు ఒకటి. మీ ఇంట్లోని పూజా గదిలో నెమలీకలు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే పసుపు కలిపిన అక్షంతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి ఉంటుంది. పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. పూజ గదిలో గోమాత ఫోటో ఉంటే సకల దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లే. గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంటి ఈశాన్యములలో పసుపు నీళ్లు చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తు ప్రకారం మీరు నిద్రపోయేటప్పుడు మీ తలను దక్షిణ దిశలో కానీ తూర్పు దిశలో కానీ ఉండేలా చూసుకోండి.
రావి చెట్టును గౌరవ వృక్షంగా భావించి పూజిస్తారు. కానీ రావి చెట్టు ఇంట్లో కానీ ఆరు బయట కానీ పెరిగితే అశుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇది పితృదోషానికి దారితీస్తుంది. కాబట్టి మీ ఇంటి దగ్గర పెరిగితే వెంటనే తీసివేయండి. మీ పడక గదిలో జంతువుల ఫోటోలు ఉంచకూడదు. ఇది అనారోగ్య సమస్యలను కలిగిస్తుంది. మీ పడక గదిలో రాధాకృష్ణుల బొమ్మలను పెట్టుకుంటే దంపతుల మధ్య కలహాలు ఉండవు, అన్యోన్యత పెరుగుతుంది. సాలగుళ్ళు రాబోయే కష్టాలకు సూచనలు. కాబట్టి మీ ఇంట్లో సాలగుళ్ళు కనిపిస్తే వెంటనే వీటిని తొలగించాలని వాస్తు చెబుతుంది. మీ ఇంటి సింహద్వారం ముందు సూర్య భగవానుడి పటం ఉంచడం వల్ల మీకున్న గ్రహ దోషాలు తొలగిపోయి మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. ఇంటి ప్రధాన తలుపు మీద పసుపు కుంకుమలతో స్వస్తిక్ గుర్తును వేయండి. ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ గుర్తు ఉంచడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానించినట్టే. స్వస్తిక్ గుర్తు రాయడంతో పాటు ఇంటి ప్రధాన ద్వారం వద్ద రోజు ముగ్గు పెట్టి ప్రతి శుక్రవారం దీపం వెలిగిస్తే చాలా లాభదాయకంగా ఉంటుంది. బాత్రూమ్ పశ్చిమ దిశలో ఉండాలి. వంటగది మరియు బాత్రూమ్ ఒకదానికి ఒకటి దగ్గరగా ఉండకూడదని గుర్తుంచుకోండి. వాస్తు ప్రకారం సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడవకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలోనే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం. కాబట్టి ఈ సమయంలో ఇంటిని ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. కొంతమంది పాత న్యూస్ పేపర్లను ఇంట్లోనే ఉంచుకుంటూ ఉంటారు. కానీ వాస్తుశాస్త్ర ప్రకారం పాత న్యూస్ పేపర్లు మీ ఇంటికి దుష్ట శక్తులను ఆహ్వానిస్తాయి. ఎందుకంటే దుమ్ము, ధూళి వాటిపై పేరుకుపోయి మీ కుటుంబంలో ప్రతికూల భావోద్వేగాలను, అసమానతను సృష్టిస్తుంది. మీ పర్సులో ఎప్పుడు డబ్బులు ఖర్చయిపోతూ ఉంటే ఎరుపు రంగు ఉండే పర్సు వాడితే మీ ఖర్చులు తగ్గుతాయి. వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ ఇంట్లో పెంచడం వల్ల అనేక ప్రయోజనాలను పొందవచ్చు. మనీ ప్లాంట్ ఉన్న ఇంట్లో ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు ఉంటాయట. రెండు లేదా మూడు పటాలను మాత్రమే పూజ గదిలో ఉండాలి. అంతేకాని స్నేహితులు, బంధువులు ఇచ్చిన దేవుళ్ళ ఫోటోలతో పూజా మందిరాన్ని నింపడం మంచిది కాదు. ఇంటి ఆవరణంలో పొడవైన వృక్షాలుంటే ప్రతికూల ప్రభావం చూపుతాయి. పత్తి, తాటి చెట్టు ఇంటి ఆవరణలో ఉంటే శుభం. పశ్చిమ ప్రహారీ గోడకు అత్యవసరం అనుకుంటే తప్ప గూళ్ళు ఉంచరాదు. విన్నారు కదా గృహవాస్తు గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.